Telangana వచ్చిన పదేండ్లకు రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చింది. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం రేవంత్ రెడ్డి సర్కార్కు ప్రభుత్వ పరంగా ఇదే తొలి పండుగ. దీంతో ధూమ్ధామ్గా వేడుకలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. అవతరణ దినోత్సవాన్ని పరేడ్ గ్రౌండ్లో పదివేల మందితో ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రం ఏర్పడిన పదేళ్లకు congress పార్టీకి అవకాశం రావడంతో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని ఘనంగా సన్మానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ వేడుకలకు సోనియాతో పాటు కేసీఆర్ను కూడా ఘనంగా సన్మానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆయనకు ఆహ్వానం పంపనున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం సేకరణలో గత brs ప్రభుత్వం కంటే congress సర్కార్ వెయ్యి రెట్లు నయమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ఏడాది కన్నా ముందే భారీ ఎత్తున కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. గత ప్రభుత్వంతో పోల్చి చూస్తే సుమారు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అదనంగా కొనుగోలు చేశామని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోళ్లు, మిల్లులకు తరలింపుపై ఎప్పటికప్పుడు అధికారులతో సమావేశం అవుతున్నట్లు మంత్రి పేర్కొన్నారు. రైతులను ఇబ్బందులకు గురి చేసేలా ధాన్యం కొనుగోళ్లలో తరుగు, తాలు పేరిట కోతలు ఎక్కడా లేవని అన్నారు. గతంలో క్వింటాలకు ఏడు నుంచి పది కిలోల వరకు తరుగు తీశారని ఆయన ఆరోపించారు. పంట కొనుగోలు చేసిన కేవలం ఐదు పని దినాల్లో రైతుల ఖాతాల్లో నగదును జమ చేస్తున్నామని మంత్రి తుమ్మల తెలిపారు. ఆరు దశాబ్దాల కన్నీటి దృశ్యాలు congress పాలనలో ఆరు నెలల్లోనే ఆవిష్కృతమయ్యాయని brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పదేళ్లు కనిపించని కరెంటు కోతలను చూస్తున్నామన్నారు. విద్యుత్ సబ్ స్టేషన్ల ముట్టడీలను చూస్తున్నామని విమర్శించారు. విత్తనాల కోసం రైతుల మొక్కులు, క్యూ లైన్లు, పాసుబుక్కులు మళ్లీ చూస్తున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు. congress తప్పులు ఆగడం లేదని, అన్నదాతలకు తిప్పలు తప్పడం లేదని చెప్పారు. ఈ వైఫల్యాల congress పాలనలో ఇలాంటి విషాద దృశ్యాలు ఇంకెన్ని చూడాలోనని సామాజిక మాధ్యమం ఎక్స్లో ట్వీట్ చేశారు. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని రైతులు ముక్తకంఠంతో కోరుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన మాజీ మంత్రి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జూన్ నెలలోనే రైతులందరికీ ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా డబ్బులు ఇవ్వాలన్న మాజీ మంత్రి కల్లాల్లో తడిసిన ధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు, వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతుండ్రో మీకు తెలుస్తుంది. ఇప్పుడు చిన్నకోడూరు రైతులు ఏం మాట్లాడిండ్రు? మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి, ఐదు పైసలు ఇంటి మందం ఐదు దొయ్యలో పది దొయ్యలో పెట్టుకుంటాం, దానికి మీరు ఇచ్చే లాభము మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా ఇలా రైతుల్ని మోసం చేసిండ్రు. కరెక్ట్గా డబ్బాల ఓట్లు పడి సీలు పడ్డాక తెల్లారి సావు కబురు సల్లగా చెప్పినట్టు మేము సన్న రకాలకే ఇస్తాం, దొడ్డు రకాలకి ఇయ్యమని చెప్పి చేతులు లావట్టిండ్రు.
ఇది రైతుల్ని మోసం చేయడం. నిజానికి దొడ్డు వడ్లు అయితే ముప్పై క్వింటాలు వండే, సన్నం అయితే ఇరవై క్వింటాలు వండే, పది క్వింటాలు తేడా ఫరక పడే. పది క్వింటాలు అంటే ఇరవై వేల రూపాయలు. ఇవాళ నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు ఐదు వందలు ఇస్తాను బట్టి పది నువ్వు ఇచ్చే ఇరవై క్వింటాలకు ఐదు వందలు ఇస్తే పదివేల రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్తమ మాటలు చెప్తున్నారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ప్రకారంగా అన్ని రకాల వడ్లకు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
brs congress పార్టీలపై B J P state chief Kishan Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. వరి పంటకు బోనస్ అని చెప్పి ఇప్పుడు సన్న వడ్లకే ఐదు వందల రూపాయల బోనస్ అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని కాంగ్రెస్పై మండిపడ్డారు. రాష్ట్రంలో సన్నవరి తక్కువ మంది రైతులు వేస్తారన్నారు. యాసంగిలో తొంభై శాతం దొడ్డు రకం ధాన్యమే రైతులు పండిస్తారన్నారు. రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేస్తున్నారని కాంగ్రెస్ సర్కారుపై మండిపడ్డారు.
డిసెంబర్ తొమ్మిదిన మా సోనియమ్మ జన్మదినము. ఆ రోజు రైతులు రుణమాఫీ చేస్తాము, ఒకవేళ పొరపాటున రైతులు ఎవరైనా బ్యాంకులకు మీ అప్పులు చెల్లిస్తే కొత్తగా తీసుకోండి, ఆ డబ్బులను కూడా ప్రభుత్వం మీకు ఇచ్చేస్తుంది. ఒకవేళ ధాన్యం ఉంటే మీరు అమ్మకండి, మా ప్రభుత్వం వచ్చేంత వరకు ఆగండి, ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఊరూరా తిరిగినటువంటి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఈరోజు మరి ప్రజలను ఈరోజు అన్యాయానికి గురి చేస్తూ ఉన్నారు. గ్యారంటీ కార్డుతో వరి పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ అని ప్రకటించి ఈరోజు సన్న వడ్లకు మాత్రమే అని ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నాడు. ఈ యొక్క వానాకాలంలో డెబ్బై శాతం పైగా దొడ్డు రకమే వరే ఈరోజు సాగు చేస్తారు. యాసంగిలో మాత్రము తొంభై శాతం దొడ్డు రకం ధాన్యమే రైతులు వేస్తారు. మరి అటువంటిది ఈరోజు మేము వాళ్ళకి ఇవ్వము, మేము సన్న వడ్లకే ఇస్తాము అని ఈరోజు ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం, రైతులకు వెన్నుపోటు పొడిచేటువంటి ప్రయత్నం congress party ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, రేవంత్ రెడ్డిది మాటల గారడీ ప్రభుత్వమని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ధ్వజమెత్తారు. ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తామన్నారు. దీనిపై ఎక్కడైనా సమీక్ష జరిగిందా అని ప్రశ్నించారు. నిరుద్యోగుల భర్తీపై ఎక్కడైనా చర్చించారా అని నిలదీశారు. నల్గొండ జిల్లాలో బుధవారం వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండ జిల్లాలో ఆమె పర్యటించారు. ఇప్పటి వరకు తాము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి చెబుతున్నారు. కానీ ఆ ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారో ఎవరికీ తెలియదన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా తమకు ఉద్యోగాలు రావడం లేదని చెబుతున్నారన్నారు. గాల్లో మాటలు చెప్పి కాగితాల మీద రాతలు చూపించి ప్రజలకు మోసం చేయడం తప్ప నిరుద్యోగులకు చేసిందేమీ లేదన్నారు. అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతున్న నిరుద్యోగ భృతిపై ఏమైనా ఆలోచన చేశారా అన్నారు. ఇదిగో అదిగో అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం టైంపాస్ చేస్తుందని ధ్వజమెత్తారు. అవగాహన రాహిత్యం, అనుభవ లేమితనం కాంగ్రెస్ ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుందని ఎద్దేవా చేశారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ఎంచుకోవాలన్నారు. హైదరాబాద్ అబిడ్స్ జీహెచ్ఎంసీ సర్కిల్ ఆఫీసులో నిర్వహించిన assembly segment encore data entry రిహార్సల్స్ను returning అధికారి జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి పరిశీలించారు. జూన్ నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపును ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. కౌన్సిల్కు పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసి కౌంటింగ్ ఏజెంట్ల సమక్షంలో ఓట్ల లెక్కింపు పకడ్బందీగా జరగాలని సూచించారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా పటిష్టవంతమైన పోలీసు కాపలాను ఏర్పాటు చేయాలని అన్నారు. గుర్తింపు కార్డు ఉన్నవారికి మాత్రమే లోపలికి అనుమతించాలని తెలిపారు. ఎటువంటి అనుమతులు లేకుండానే సుచిత్ర సమీపంలో శ్రీ చైతన్య స్కూళ్లను ప్రారంభించి స్కూల్ యాజమాన్యం దాదాపు నూట అరవై మంది విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అడ్మిషన్ల పేరిట డబ్బులు వసూలు చేసింది స్కూల్. ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఈ అడ్మిషన్లు ప్రారంభించింది. పెద్ద మొత్తంలో డబ్బులు స్వీకరిస్తున్నా కనీసం అనుమతులు లేకుండా పాఠశాల ఓపెన్ అంటూ పాంప్లెట్లు పంచి అడ్మిషన్లు అంటూ ప్రచారం చేస్తుంది. సుచిత్ర సమీపంలో ఏర్పాటు చేసి అడ్మిషన్లు స్వీకరిస్తున్న శ్రీ చైతన్య స్కూల్పై విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. శ్రీ చైతన్య స్కూల్ వ్యవహారంపై సీజ్ చేసింది. అయితే కుత్బుల్లాపూర్ విద్యాశాఖ మండల అధికారి వసంతకుమారి జూన్ పన్నెండున ఈ భవనంలో తరగతులు ప్రారంభించడానికి ఇప్పటికే సిద్ధమైంది శ్రీ చైతన్య. ఇప్పుడు పాఠశాల సీజ్ అవ్వడం, మరికొంతమంది విద్యార్థుల అడ్మిషన్లు పూర్తి కావడం వంటివి చూస్తుంటే విద్యార్థుల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది.
సర్కిల్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్కి ఎటువంటి అనుమతి లేదు. ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో పాఠశాలకు వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. వారు ఎటువంటి కూడా అనుమతి పత్రాలు చూపించనందువలన పాఠశాలను సీజ్ చేయడం జరిగింది. అడ్మిషన్స్ అన్ని కూడా వాపసు చేయమని చెప్పడం జరిగింది సార్. అన్ని స్కూల్స్ ఇంచుమించుగా చెక్ చేస్తూనే ఉంటాము. వెళ్ళి అనుమతులు లేనటువంటి వాటి మీద ముందు మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది సార్.
ఉంటారు.
ఈ జరిగినటువంటి సంగతిని మనం పైన ఉన్నటువంటి DO madam గారికి మనం తెలియజేయడం జరిగింది. మేడం ఆదేశానుసారం తదుపరి ఏం చేయమంటే చేయడం జరుగుతుంది.
నగరవాసులకు కాశ్మీర్ అందాలను పరిచయం చేస్తూ అత్యంత అద్భుతంగా ఏర్పాటు చేసిన సమ్మర్ ఉత్సవ్ మేళా ప్రారంభమైంది. కాశ్మీర్ మంచు కొండల్లోని అద్భుత సన్నివేశాలను కళ్లకు కట్టినట్లు పరిచయం చేస్తూ ఐమాక్స్ పక్కన హెచ్ఎండిఏ మైదానంలో ఏర్పాటు చేసిన సమ్మర్ ఉత్సవ్ మేళా నగరవాసులను అలరించేందుకు సిద్ధమైంది. గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి ఏటా వివిధ ప్రత్యేక అనుభూతులను పరిచయం చేస్తూ కొనసాగుతూ వస్తున్న సమ్మర్ ఉత్సవ్ మేళా ఈ సంవత్సరం కాశ్మీర్ అందాలను పరిచయం చేయడంతో పాటు మైనస్ డిగ్రీ చలిలో ఎగ్జిబిషన్ ప్రవేశ ద్వారం ప్రత్యేక టర్నల్ గుండా వెళ్తూ కాశ్మీర్ అందాలను తిలకించేలా నిర్వాహకులు మీర్జా రఫీక్ బేగ్ అద్భుతంగా ఏర్పాటు చేశారు. సమ్మర్ ఉత్సవ్ మేళా ప్రారంభోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి H M D A, law and order, traffic పోలీసులకు నిర్వాహకులు మిర్జా రఫీ బేగ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కాశ్మీర్ అందాలను నగరవాసులకు మరింత చేరువ చేస్తున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
और ये एग्जीबिशन एक न्यू कॉन्सेप्ट के साथ, न्यू थीम के साथ लेकर आया है, जो है कश्मीर। जी हाँ, बिल्कुल, जो आप कश्मीर में फील कर सकते थे, ठंडा जो कश्मीर का माहौल रहता, जो रिसोर्ट्स रहते हैं वहाँ के, जो स्नोफॉल होता है, वही सेम कॉन्सेप्ट के साथ हम यहाँ पर एग्जीबिशन ऑर्गेनाइज कर रहे हैं। तो मैं ये चैनल के जितने भी व्यूअर्स हैं, जो भी ये चैनल को फॉलो करते हैं, जो भी न्यूज़ देख रहे हैं, मैं उन सबसे कहना चाहता हूँ कि आप लोग अपनी फैमिली के साथ, अपने फ्रेंड्स के साथ इस एग्जीबिशन को विजिट करिए, इस एग्जीबिशन का फील देखिए। इस एग्जीबिशन का ऑर्गेनाइज इनॉग्रेशन आज हुआ हुआ है, तो इस एग्जीबिशन को आप आइए और यहाँ पे कश्मीर मेला का कॉन्सेप्ट देखिए। आप आप बहुत ही यहाँ पे एंजॉय करेंगे। यहाँ पे दो सौ से ज़्यादा स्टॉल्स है, जो वैरायटीज़ ऑफ स्टॉल्स है, जैसे कि सैंडल्स के, शूज़ के, रेडीमेड्स के, गारमेंट्स के, साथ ही साथ यहाँ पे फूड कोर्ट का बहुत ही बड़ा डिपार्टमेंट बना हुआ है। और उसके बाद यहाँ पे अम्यूज़मेंट राइड्स है, जो आप हैदराबाद में अभी तक नहीं देखे, वो वाले अम्यूज़मेंट यहाँ पर पहली बार लगे गए हुए हैं। तो जितने भी ये न्यूज़ को देख रहे हैं, मैं सबसे कहना चाहता हूँ, कश्मीर उत्सव मेला को आप विजिट करिए। इसका एड्रेस बहुत ही सिंपल है, एमएक्स थिएटर के पास जो अम्बेडकर स्टैचू का स्टैचू है, उसके बाजू जो ओपन ग्राउंड है, वहाँ पर इस एग्जीबिशन का एड्रेस है, वेन्यू है। तो प्लीज़ आप लोग अपनी फैमिली और फ्रेंड्स के साथ विजिट करिए। Thank.
Bengaluru rave party కేసులో పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ పార్టీలో తెలుగు టీవీ, ఫిలిం ఇండస్ట్రీకి చెందిన పలువురు నటులు పాల్గొన్నట్లుగా తెలిపారు. నటి హేమ సైతం రేవ్ పార్టీలో ఉన్నట్లుగా స్పష్టం చేశారు. అయితే తాను రేవ్ పార్టీలో లేనని చెప్పిన హేమపై సీఎస్ యాక్షన్ తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తెలుగు యాంకర్ శ్యామల కూడా వేవ్ పార్టీలో ఉన్నట్లుగా ప్రచారం జరిగింది. దీంతో ఆమె స్పందించారు. కావాలనే తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఆ రేవ్ పార్టీకి తాను వెళ్ళలేదన్నారు. ఆ పార్టీ ఎప్పుడు ఎక్కడ జరిగిందో తనకు తెలియదని, తనపై అసత్య ప్రచారం జరుగుతుందని ఎమోషనల్ అయ్యారు.
బెంగళూరు రేవ్ పార్టీ, అసలు ఆ పార్టీ ఎప్పుడు జరిగిందో, ఎక్కడ జరిగిందో, అక్కడ ఎవరెవరున్నారో నాకు అసలు ఏమీ తెలియదు. కానీ అందులో నేను కూడా ఉన్నాను అంటే ఒక ఛానల్ నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు, అసత్య ప్రచారం చేస్తున్నారు. అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు అంటే ఒక పార్టీతో నేను అనుసంధానమై ఉన్నానన్న విషయం తెలిసి మా పార్టీ మీద మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసేటువంటి అసత్య ప్రచారాన్ని ఎంత మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. వాళ్ళ మీద న్యాయపరమైన యాక్షన్ తీసుకోవడం జరిగింది, వాళ్ళ మీద డిఫమేషన్ ఫైల్ చేయడం జరిగింది. సో కానీ జర్నలిస్ట్ అనేవాళ్ళు నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే వాళ్ళు అయి ఉండాలి, అంతేగాని ఇలా అసత్యపు ప్రచారాలు చేసేవాళ్ళు కాదు. దయచేసి మీ అసత్యపు ప్రచారాలతో జర్నలిజం విలువలు తగ్గించొద్దు.
తెలంగాణ బస్సు పేరు మారింది. ఇక మీదట టీఎస్ఆర్టీసీ కాదు, టీజీఎస్ఆర్టీసీగా యాజమాన్యం పేరు మార్చింది. ప్రస్తుతం ఆదేశాల మేరకు పేరు మార్పు చేసింది. ఈ విషయాన్ని తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అధికారికంగా ప్రకటించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనలో పలు కీలక మార్పులు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ స్టేట్ను తెలంగాణగా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలోనే టీఎస్ఆర్టీసీ ఇక నుండి టీజీఎస్ఆర్టీసీగా లోగో మార్పు చేసి కొత్త లోగోను ప్రకటిస్తామని ఆర్టీసీ సంస్థ అధికారులు స్పష్టం చేశారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు కోసం పలు బీసీ సంఘాలు హైదరాబాద్లో మెరుపు ధర్నా నిర్వహించాయి. బీసీ జనసభ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన ఆందోళనలో పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Congress party Kamareddy B C declaration ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు ఎన్నికలకు పోతామనడం బీసీలను మోసం చేయడమేనని సంఘాల నాయకులు ఆరోపించారు. తక్షణం బీసీ కులగణన చేసి నలభై రెండు శాతం బీసీల వాటా తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్, బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డిలందరూ కలిసి బీసీల రాజకీయ అవకాశాలను తుంగలో తొక్కాలని చూస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పితే బీసీల తడాకా చూపిస్తామని హెచ్చరించారు.
చేస్తా ఉన్నాం.
లేకపోతే మాత్రం ఉద్యమం ఏందో ఉద్యమకారులే మీరు కూడా గోడలు దుంకి సెక్రటరేట్, గోడలు దుంకి అసెంబ్లీ ముట్టడించినటువంటి వాళ్ళు. ఉద్యమ పంతం ఎంత గట్టిగా ఉంటుందో తెలుసు. రాష్ట్రంలో డెబ్బై సంవత్సరాలు భారతదేశంలో బీసీలు మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు ప్రత్యేకమైనటువంటి మాట ఇచ్చారు. పోరాడి తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం. కానీ బీసీ రిజర్వేషన్లు సాధించేంత వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్నికలు జరగనీయమని చెప్పేసి మేము పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తామున్నాం. మీరిచ్చిన మాటనే మీరిచ్చిన మాటనే మీరు నిలబెట్టుకోకపోతే రాష్ట్రంలో ప్రథమ పౌరులు కదా మీరు, ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రథమ పౌరులు కదా, అటువంటి ప్రథమ పౌరులు మీరే మాట తప్పితే చిన్న చితుకు ముసలి యువత మహిళ అందరూ కూడా మాటలు తప్పుతారని చెప్పేసి మాట తప్పిన రాష్ట్రంగా నిలబెట్టుకుంటావా? మాట నిలబెట్టుకునే రేవంత్ రెడ్డిగా మీసం మీద చెప్పుకుంటావా? ఖబర్దార్ అని చెప్తా ఉన్నా, మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్.
నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ సంఘాల తరపున హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఒంటెద్దు పోకడలకు పోతూ ఎన్నికలను నిర్వహించేస్తే బీసీలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు కామారెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు, నలభై రెండు శాతం స్థానిక రిజర్వేషన్లు బీసీలకు ఇస్తే ఇరవై మూడు వేల పైచీలకు బీసీలకు పదవులు వస్తాయన్నారు. ఇవాళ పదవులేవి ఇవ్వకుండానే ఎన్నికలు నిర్వహిస్తే బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం బీసీ కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తేల్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ కాదు కుదరదు అని పోతే మాత్రం ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. నా పేరు విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్, బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ. ఎనిమిదో తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. అలాగే పదిహేనో తారీఖు లోపల మీరు జూన్ పదిహేనో తారీఖు లోపల మీరు ప్రకటించకపోతే ఖచ్చితంగా సెక్రటరియట్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషనర్ని కలిసి వినతిపత్రం అందజేసిన సర్పంచులు. ప్రజాప్రభుత్వం అన్న కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులపై నిర్లక్ష్యం చేస్తుందని తెలంగాణ సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆరోపించారు. సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం చూస్తే ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
కేసీఆర్ గారు గ్రామాలలో అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయంటే ఎక్కడ భారతదేశంలోనే గుర్తించే విధంగా సర్పంచ్లను గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేయించిన కేసీఆర్ గారు ఆయన హయాంలో మేము చేసిన సర్పంచులుగా మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే గ్రామాల్లో డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, వైకుంఠ ద్వామ, రైతు వేదిక, క్రీడా ప్రాంగణము, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, ఎక్కడ చూసినా ఏడ చూసినా అభివృద్ధి అనేది గ్రామాలలో దూసుకుపోయింది. మేము సర్పంచ్లం పోటీ పడి గ్రామాల్లో సర్పంచ్లకు అవార్డు రావాలని పోటీ పడి సొంత పైసలు కూడా పెట్టుకొని అభివృద్ధి పనులు చేసి మేము దేశంలో గర్వపడే విధంగా, తెలంగాణ రాష్ట్రం గర్వపడే విధంగా సర్పంచ్ అభివృద్ధి పనులు చేసినాం.
డిజైనరీ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్న మోడల్స్ ఇండియన్ డిజైనర్స్ హాట్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన premium fashion life style exhibition Taj Krishna హోటల్లో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పలువురు మోడల్స్ పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాల చేనేత ఉత్పత్తులతో పాటు ప్రసిద్ధ డిజైనర్లు రూపొందించిన డిజైనరీ దుస్తులు, ఆభరణాలు ఈ ఎగ్జిబిషన్లో హైలైట్గా నిలుస్తాయని నిర్వాహకులు తెలిపారు. కళాత్మక ప్రత్యేక శ్రేణి ఉత్పత్తులతో పాటు ఆభరణాలు, కుడ్య చిత్రాలు, హస్తకళలు, కళాఖండాలు, మట్టి పాత్రలు, చెక్క శిల్పాలు, అదేవిధంగా క్యూరియాస్, అదేవిధంగా క్రిస్టల్, లెదర్, జాబ్, సిరామిక్ ఉత్పత్తులను ప్రత్యేకంగా ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు.
Experiencing a different experience in our show. So please visit our sh- exhibition as soon as possible. The main thing about our show is you will be getting a lots and lots of different brands, and also they will be giving you different kind of offers. And from our end, all the visitors, if they show their valid e-pass, they will be getting a silver coin. And some lucky visitors are getting gold pendants from our side. On top of that, if you happen to purchase above rupees five thousand, you all will be getting an assured gift from our end. Please don't miss this chance to experience this extravaganza of Indian Designers Heart at Taj Krishna, Hyderabad, only for today and tomorrow, that is May twenty-first and twenty-second. So I D H is welcoming all of you to visit our show and make this a grand experience for all of you. Thank you very much. I just want to make a small note out here. Titan is launching a new brand, that is Nebula.
D H, सबसे पहले मैं सबको thank you कहना चाहूँगा। First of all all the जो मेरे क्लाइंट्स है, क्योंकि क्लाइंट्स हमारे लिए लक्ष्मी है, तो लक्ष्मी को हम लोग आमंत्रित करते हैं। प्रेस एंड मीडिया जो मेरे सामने खड़े हैं सबको, क्योंकि आप लोग सुबह से यहाँ पर खड़े हैं, ठीक है, हम लोग का बाइट ले रहे हैं, क्लाइंट का बाइट ले रहे हो, तो इसके लिए बिग thank you. Hyderabad में ताज कृष्णा में हमारा सेकेंड टाइम है और मैं पिछले बार ये कहा था प्रेस मीडिया के सामने कि पहले बार जब हम लोग ताज कृष्णा में ट्राई किए थे ना, तो हम लोगों का उम्मीद बहुत था और उस उम्मीद पे हम लोग खड़े उतरे, इसीलिए क्योंकि मेरा कस्टमर्स, मेरा विजिटर्स, मेरा क्लाइंट्स, जो प्रेस मीडिया था, सबका हेल्प हम लोगों को मिला और ये हेल्प जैसे कि कंटिन्यू हो सके इसके लिए हम लोग फिर से यहाँ पर आए हैं। तो क्यों आए हैं और कस्टमर को हम लोग क्या देंगे? कस्टमर को हम लोग देंगे कश्मीर से लेकर कन्याकुमारी तक, मतलब सब जगह का हर एक ब्रांड। हम लोग ये अस्सी स्टॉल में तो नहीं ला सकते, पर जितना सारा ब्रांड यहाँ पर आए ना, ये एक्सपीरियंस करते करते आपको दो दिन कट जाएगा।
సికింద్రాబాద్ తుకారాం గేట్ పిఎస్ పరిధిలో బాలికపై అత్యాచారం చేసిన ర్యాపిడో డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. తుకారాం గేట్ పిఎస్ పరిధిలో నివాసముండే బాలిక తరచూ ఫోన్లో మాట్లాడుతుందని తల్లిదండ్రులు మందలించడంతో ఇంట్లో నుంచి పారిపోయింది. ఈ సమయంలో బాలికకు పరిచయమైన ర్యాపిడో డ్రైవర్ సందీప్ రెడ్డి మాయమాటలు చెప్పి తన బైక్పై కాచిగూడలోని ఓ లాడ్జికి తీసుకెళ్లాడు. అక్కడ ఓ రూమ్లో తీసుకుని అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు.
ఇంటికి చేరుకున్న బాలికను నిలదీయగా జరిగిన విషయం తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో వాళ్ళు పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసి సీసీ ఫుటేజీని పరిశీలించి నిందితుడు హబ్సిగూడకు చెందిన ర్యాపిడో డ్రైవర్ సందీప్ రెడ్డిగా గుర్తించారు. అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు. సికింద్రాబాద్ బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రిలో చెట్టు కూలి మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ మృతుడి కుటుంబ సభ్యులు బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు. మృతి చెందిన కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు బొల్లారం కంటోన్మెంట్ హాస్పిటల్ ముందు ధర్నా చేశారు. బొల్లారంలో భార్యాభర్తలు ఇద్దరు ఆసుపత్రికి బైక్పై వెళ్తుండగా చెట్టు కూలి భర్త మృతి చెందగా భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. తీవ్ర గాయాలకు గురైన మృతుడి భార్య సరళాదేవికి మెరుగైన వైద్యం అందించాలని వారు డిమాండ్ చేశారు. హాస్పిటల్ సిబ్బంది స్పందించకపోతే పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
అప్పుడు నేను కింద పడిపోయినా, కొంచెం కనిపించింది స్లో నాకు చెట్టు పడుతున్నట్టు అంతే. మళ్ళీ క్యాలు తప్పిన. మా ఆయన చెస్ట్ మీద పడ్డదట. న్యూస్లో చూసి చెప్పారు మాకు అందరు, మా చుట్టాలు అందరు.
హ్మ్.
అంతే. నాకు
అక్కడ అక్కడ నుంచి మీకేం గుర్తులేదా ఇంకా? అంటే హ్మ్.
నాకు తర్వాత కుట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడనే గుర్తొచ్చింది.
హ్మ్.
తర్వాత గాంధీకి తీసుకొచ్చిర్రు వీళ్ళు అక్కడికి.
ఓకే. అంటే మీకు చెట్టు పడడం అంటే చూసిర్రా మీరు పడుతుంది?
కొంచెం చూసిన చూసిన తర్వాత ఖ్యాలు తప్పిన.
ఆహా! ఓకే.
హ్మ్.
ఆహా! మీ హస్బెండ్ పైన పడిందా ఫస్టు?
తర్వాత కుట్టు
ఆ!
అది సరిగ్గా క్లియర్గా అనిపించలేదు నాకు, కొంచెం స్లోగా పడుతున్నట్టు అనిపించింది అంతే నాకు. తర్వాత మతలోకి వెళ్ళిపోయినా.
ఆహా!
ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ ఏమైనా చేసిర్రా మీకు నిన్న మీ ఆయనకు కానీ మీకు కానీ?
స్టిచ్చెస్ వేసి నాకు స్టిచ్చెస్ వేసారు సార్ ఇక్కడ.
ఓకే.
స్టిచెస్ ఏసారా?
వేసి అక్కడ పంపారు, గాంధీకి తీసుకొచ్చారు అక్కడికి.
ఓకే. ఓకే. ఇప్పుడు అ అక్కడనే ఉన్నారా గాంధీలో?
ఇద్దరు గాంధీలోనే ఉన్నాం, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాము.
హ్మ్. ఆహా! ఓకే.
ఎక్కడెక్కడ పడినాయో చెప్పు. ఇగో ఇక్కడనండి నడుముకు
అదే ఇక్కడ కొంచెం ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ
ఆహా!
ఫ్రాక్చరు, కాలు లేస్తలేదు, బాగా తిమ్మిరి వస్తుంది.
కాలు అంతా మొత్తం తిమ్మిరి వస్తుంది, లేస్తలేదు. ఈ తల మీద స్టిచ్చెస్ పడ్డాయి, ఇక్కడ కొంచెం
హార్ట్ పేషెంట్ మళ్ళా.
ఆహా!
స్టిచ్చెస్ పడ్డాయి.
అంటే మీరెక్కడ ఎక్కడి నుంచెళ్ళొచ్చిర్రు అంటే ట్రీట్మెంట్‌కి?
తొడకు. గాంధీ హాస్పిటల్ నుంచి వచ్చినాము.